ప్రపంచంలో అత్యంత రహస్యమైన దేవాలయాలు భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. భారతదేశం దైవశక్తికి, ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు. భారతదేశంలో ఎన్నో దైవక్షేత్రాలు, శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు, వైష్ణవ క్షేత్రాలు ఉన్నాయి. శాస్త్రవేత్తలకు సైతం అంతు చిక్కని విశేష మహిమలు కలిగిన ఆలయాల గురించి తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. అలాంటి ఒక రహస్య దేవాలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అదే అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఈ దేవాలయం గత కొన్నేళ్ల నుండి ప్రజల్లో బాగా వినిపిస్తున్న పేరు. ప్రపంచంలో అత్యంత సంపన్న ఆలయంలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం కేరళ రాజధాని అయిన తిరువనంతపురంలో ఉంది. 2011లో ప్రభుత్వం ఈ ఆలయ గర్భగుడిలో ఉన్న 6 తలుపుల్లో 5 తలుపులు తెరిచాక అందులో ఉన్న సంపద కొన్ని లక్షల కోట్లు ఉంటుందని అంచనా వేశారు. కానీ చివరిగా ఆరో గదిని తెరవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఈ ఆరో గదిని తెరవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆ గది నుండి ఎన్నో వింత శబ్దాలు వినిపించాయి. వందల పాములు ఒక్కసారిగా బుసలు కొడుతున్నట్టు శబ్దాలు, అలానే ఎగసిపడే సముద్రపు కెరటాల శబ్దాలు వినిపించాయి. ఇలా ఆ గదిని ఎంత ప్రయత్నించినా తెరవలేకపోయారు. ప్రయత్నించిన ప్రతిసారి దురదృష్టవశాత్తు ఎవరో ఒకరు చనిపోతున్నారు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఆలయానికి సంబంధించిన పెద్దలు ఆ తలుపు తెరవద్దని కేసు వేయడం వల్ల సుప్రీంకోర్టు కూడా ఆ గదిని తెరవద్దని స్టే విధించింది. చరిత్రలో అనేక మంది విదేశీ రాజులు కూడా ఈ ఆలయాన్ని దోచుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఎవరికీ సాధ్యపడలేదు. అలా ఆరో గది ఒక అంతుపట్టని రహస్యంగా మిగిలిపోయింది. పూర్వం ఈ ఆలయానికి చెందిన సిద్ధులు ఆ తలుపుకి నాగబంధం వేశారని, అందుకే దాని గురించి పూర్తిగా తెలిసిన వారు గరుడ మంత్రం చదివితే తలుపు తెరుచుకుంటాయని నమ్మకం. ఈ నాగబంధం వేసిన తలుపులు తెరిస్తే ప్రపంచానికి అరిష్టమని అక్కడుండే ప్రజలు మరియు కొందరు జ్యోతిష్యులు హెచ్చరిస్తున్నారు. అయితే మళ్ళీ కొద్ది కాలం తర్వాత 2017లో మళ్ళీ ఆ ఆరో గదిని రహస్యంగా తెరవడానికి ప్రయత్నించారు. కానీ అప్పుడు కూడా గుడి పరిసర ప్రాంతాల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. అయితే ఈ అగ్ని ప్రమాదం ఎలా సంభవించిందనేది ఎవరికీ అర్థం కాలేదు. ఆ తర్వాత కేరళలో వరదలు ముంచెత్తాయి. ఈ రహస్య గదిని ఎప్పుడు తెరవాలని చూసినా ఏదో ఒక దుర్ఘటన జరుగుతూనే ఉంది. అంతకుముందు ఆ 5 తలుపుల్ని కాస్త కష్టపడి తెరిచినా ఆరో గది మాత్రం తెరవలేకపోతున్నారు. అయితే ఆరో గదికి మాత్రమే ఎందుకు నాగబంధనం వేశారు? ఆ గదిని తెరవాలని ప్రయత్నించినప్పుడు పాముల బొసలు ఎందుకు వినిపించాయి? సముద్రపు ఘోష ఎలా వినిపించింది? ఈ రహస్యం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆ ఆరో తలుపుకి నాగబంధనం ఉంది అంటే ఆ నిధికి నాగులు కాపలాగా ఉంటాయి. లేదా ఎవరైనా బంధనాన్ని తెరిస్తే గాల్లో విషయాలు వ్యాప్తి చెంది ప్రజలు చనిపోయే అవకాశం ఉంది. నాగబంధనం అంటే చాలా శక్తివంతమైన బంధనం అని అంటుంటారు. సుప్రీంకోర్టు నియమించిన కమిటీ సభ్యులు ఆ గదిని తెరిచేటప్పుడు పాముల శబ్దాలతో పాటు సముద్రపు అలల శబ్దాలు కూడా విన్నారని చెప్తారు. అయితే అనంత పద్మనాభ స్వామి గుడికి మరియు సముద్రానికి ఉన్న దూరం 3.5 కిలోమీటర్స్. అంత దూరంలో ఉండే సముద్రపు అలలు వినిపించవు. కానీ అక్కడ వినిపిస్తున్నాయంటే ఆ గుడి తలుపు నుండి సముద్రానికి సొరంగ మార్గం ఉండొచ్చేమో అని చెప్తున్నారు. ఇలా ఆలయానికి సంబంధించిన ఆరో గది ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉండిపోయింది.